Hello friends, Venky truck vlogs స్వాగతం. ఇప్పుడు మీరు చూసారంటే యూరప్ లో ట్రక్ డ్రైవర్లు చేసే దొంగ పని ఏందో చెప్తాను. మీరు చూడండి, నేను కూడా అదే పని చేశాను. ఇప్పుడు చూసారంటే ఏంటంటే బట్టలు ఉతుక్కోవడమే దొంగ పని. ఇక్కడ ఆరు యూరోలు వెనకేసుకోవాలంటే మనం ఆ మాత్రం కష్టపడాలా. ఖచ్చితంగా మనం వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్కి మూడు యూరోలు, డ్రయ్యర్కి మూడు యూరోలు అవుతాయి. అందువల్ల మనం ఏం చేస్తామంటే బ్యాగ్ తగిలించుకొని ఒక యూరో పెట్టి సబ్బు కొనేసి దాన్ని తీసుకెళ్ళేసి లోపలే బట్టలు ఉతుక్కున్నామా, కవర్లో పెట్టుకున్నామా, మళ్ళీ స్టైల్గా వచ్చేస్తాము. దొరికామంటే యాభై యూరోల ఫైన్ పడిపోద్ది. అందుకనే చాలామంది ఇండియన్ డ్రైవర్స్ ఖచ్చితంగా అదే పని చేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చేసి మనం బెంజ్ అందరూ తాడు కట్టేసి కోటి రూపాయల బండికి తాడు కట్టేసి బట్టలు ఆరేసేసుకోవడం మామూలుగా ఉండదు కదా మనతోటి. ఖచ్చితంగా అట్టే చేస్తాం. ఆరు యూరోలు వెనకేసుకోవాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. ఎట్లా ఉంటుంది. వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ చూసి వెళ్ళిపోబాకండి. మరిన్ని ట్రక్ వీడియోలు చెప్తూనే ఉంటా. Thank you. Venky truck.